నీలో ఉన్న ప్రతి ఎమోషన్ నాకు ఇష్టమే ఐషు. నా దగ్గర నువ్వు ఫ్రీగా ఉండాలే కానీ ఇలా నీ ఎమోషన్స్ని ఫేక్ స్మైల్తో దాచుకో, ఐశ్వర్య భుజం చుట్టూ చేయేస్తూ చెప్పాడు ఆకాష్. ఇంతలో పెళ్ళుమని సౌండ్ చేసుకుంటూ డోర్ ఓపెన్ అయింది. హై సెక్యూరిటీ ఉండే పవిత్ర మ్యాన్షన్లోని తమ రూమ్కి అంత ఆవేశంగా వచ్చింది ఎవరు అన్నట్లుగా తలెత్తి చూసిన ఆకాష్ షాక్తో లేచి నిల్చున్నాడు. చంద్రకాంత్ రావడం చూసి డాడీ అని చిన్నగా అరుస్తూ వెళ్లి చంద్రకాంత్ని చుట్టేసింది ఐశ్వర్య. తండ్రి గుండెల్లో ఒదిగిపోయి వెక్కి వెక్కి ఏడుస్తున్న ఐశ్వర్యాన్ని చూసి నానా తంటాలు పడి సెట్ చేస్తే మళ్ళీ ఈయనొచ్చి చెడగొట్టాడు అని ఉడుక్కుంటూ అనుకున్నాడు Akash. Love you daddy, miss you so much అంటున్న ఐశ్వర్య కళ్ళు తుడిచి, me too baby, I'm so sorry రా అని కన్నీళ్లు పెట్టుకున్నాడు చంద్రకాంత్. ఇద్దరూ కన్నీళ్లు పెట్టుకోవడం చూసి, సార్ మీరు కూడా ఏంటి చిన్నపిల్లల్లా అని మెత్తగా మందలించాడు ఆకాష్. చాలా రోజుల తర్వాత నా బేబీని చూశాను కదా, ఆనందంతో వస్తున్న కన్నీళ్లు ఆకాష్ అని కళ్ళు తుడుచుకుంటూ చెప్పాడు చంద్రకాంత్. సార్ ఏంటి సార్ ఇది, ఇంతసేపు మీ కూతురు గంగా కావేరీలను పొంగి పొర్లించింది, ఇప్పుడు మీరు తయారయ్యారా అని సరదాగా అన్నాడు ఆకాష్. ఆకాష్ని చురుగ్గా ఒక చూపు చూసి, కూతుర్ని కంటే తెలుస్తుంది ఆ బాధేంటో అని కాస్త సీరియస్ టోన్తో అన్నాడు చంద్రకాంత్. మేం కూడా త్వరలోనే కంటాంలేండి అని ఐశ్వర్యకి వినపడేలా అన్నాడు ఆకాష్. ఆ మాట వినపడిన ఐశ్వర్య ఆకాష్ అని సీరియస్గా కళ్ళు పెద్దవి చేసి చూసింది. సిగ్గుపడుతూ అక్కడ ఉండలేక చంద్రకాంత్ని తీసుకుని అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళిపోయింది ఐశ్వర్య. బేబీ, ఈ డాడీ మీద కోపం రాలేదా నీకు అని ఐశ్వర్యాన్ని ఒళ్ళో పడుకోపెట్టుకుని జో కొడుతూ అడిగాడు చంద్రకాంత్. మీరు కావాలని చేసినప్పుడు కోపం ఎందుకు వస్తుంది డాడ్ అని కూల్గా ఆన్సర్ చేసింది ఐశ్వర్య. అయోమయంగా చూస్తున్న చంద్రకాంత్ హ్యాండ్ని కిస్ చేస్తూ, మీరెందుకు ఆకాష్ని ఇంట్లో నుండి పంపించాలనుకున్నారో నాకు తెలియకపోవచ్చు, బట్ ఏదో స్ట్రాంగ్ రీజన్ ఉంటే తప్ప అలా చేయరని నా నమ్మకం. మా డాడీ ఏంటో నాకు తెలుసు కదా అని చెప్పింది ఐశ్వర్య. కూతురికి తన మీదున్న నమ్మకానికి మురిసిపోతూ ప్రేమగా ఐశ్వర్య ఫోర్ హెడ్ కిస్ చేసి thank you baby అని చెప్పాడు చంద్రకాంత్. చాలా రోజుల తర్వాత తండ్రి ప్రెజెన్స్ దొరకడంతో హ్యాపీగా నిద్రపోయింది ఐశ్వర్య. తన ఒడిలో ప్రశాంతంగా నిద్రపోతున్న ఐశ్వర్యని చూసి, ఆ రాక్షసుల నుండి దూరంగా ఉంటే అయినా మీరు ప్రశాంతంగా ఉంటారు అనుకున్నాను బేబీ, కానీ మీరెక్కడున్నా వాళ్ళ నీడ మీ మీద ఉంటుందని ఈ రోజే తెలిసింది అనుకుంటూ కూతురి దగ్గరకు వచ్చే ముందు జరిగింది గుర్తు చేసుకున్నాడు చంద్రకాంత్. ఇక్కడికి రావడానికి ముందు రోజు హోటల్ నుండి డబ్బు తీసుకుని పరారైన పద్మావతి శకుంతలు నేరుగా ఇంటికి చేరుకున్నారు. జీవితంలో ఫస్ట్ టైం అంత డబ్బు డైరెక్ట్గా చూస్తుండటంతో రాత్రంతా నిద్రకు కరువై ఇద్దరూ కలిసి శకుంతల రూంలో మీటింగ్ పెట్టారు.
ఇంతకీ ఐషు ఏమై ఉంటుందంటావు పద్మావతి అని ఆలోచనగా అడిగింది శకుంతల. ఎహే, ఇప్పుడు ఆ సోద అవసరమా? చూడు ఎంత డబ్బుందో అని డబ్బు పిచ్చిలో మునిగిపోతూ అంది పద్మావతి. ఇదిగో ముందే చెప్తున్నా, నీకు సగం నాకు సగం అని బెదిరింపుగా అంటున్న శకుంతలతో నేను కాదన్నానా ఏంటి అని పుల్లవిరుపుగా అంది పద్మావతి. ఏది ఏమైనా ఐషుకి ఇంత వాల్యూ ఉంటుందనుకోలేదు అని శకుంతల అంది. దానికేమైంది, ఎర్రగా బుర్రగా బానే ఉంది కదా అని ముఖమంతా అంత చిరాగ్గా పెట్టి అంది పద్మావతి. అవున్లే, ఇప్పుడు ఆకాష్ అది దూరమై పిచ్చోడైపోతాడు అని కచ్చగా చెప్పింది శకుంతల. పిచ్చోడవడం ఏమో కాని ఇంతకు ముందులా మళ్ళీ రోడ్లు పట్టుకుని తిరగాలి వెద్దవా అని పద్మావతి కూడా కసిగా అంది. ఎర్లీ మార్నింగ్ ఆఫీసులో ఏదో ప్రాబ్లం ఉండడంతో తొందరగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తున్న చంద్రకాంత్ స్టేర్స్ దిగిపోతూ ఆ పక్కనే ఉన్న రూంలోంచి చెల్లి భార్య మాటలు వినిపిస్తుంటే షాక్ అయ్యాడు. 1 వీక్ నుండి కూతురికి దూరంగా ఉన్న అతని మనసు వాళ్ళ మాటలు విన్న తర్వాత క్షణం కూడా ఆగకుండా ఆకాష్ని వెతుక్కుంటూ స్వీటీ ద్వారా ఆకాష్, ఐశ్వర్య ఎక్కడున్నారో తెలుసుకుని డైరెక్ట్గా అక్కడికొచ్చాడు. ఐశ్వర్యని చూసిన తర్వాత కానీ చంద్రకాంత్ మనసు కుదుటపడలేదు. ఆకాష్, నువ్వు క్షేమంగా ఉండడమే నాకు కావాలి బేబీ, అందుకోసం ఏం చేయడానికైనా నేను వెనుకాడను అని తనలో తానే స్థిరంగా అనుకున్నాడు చంద్రకాంత్. ఆ 2 రోజులు తండ్రికే రాసిచ్చిన ఐశ్వర్య ఒంట్లో చేరిన మత్తు వల్ల 2 రోజులు ఆకాష్ ఓవర్ కేరింగ్లో మునిగి తేలింది. పవిత్ర మ్యాన్షన్కి వచ్చిన దగ్గర నుండి ఎటు చూసినా తెల్లని గోడలు, యాంటిక్ షో పీసెస్, గార్డెన్లో గ్రీనరీ తప్ప మరేం కనిపించకపోవడంతో ఆకాష్ షాపింగ్కి వెళ్దామా అని ఆశగా అడిగింది ఐశ్వర్య. చంద్రకాంత్ ఇంట్లో నుండి బయటకొచ్చిన తర్వాత ఓన్లీ మిత్ర కంపెనీస్ వ్యవహారాలు చూసుకుంటూ బిజీ బిజీగా గడుపుతున్న Akash, no Aishu, half an అవర్లో మీటింగ్ ఉంది అని సీరియస్గా చెప్పాడు. వర్క్లో బిజీగా ఉన్న ఆకాష్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అలిగి రూంలోకి వెళ్ళిపోయింది Aishwarya. 3 hours back to back meetings చూసుకుని ఐషు కాఫీ అని అలవాటుగా అరిచాడు ఆకాష్. ఎంతకీ ఐశ్వర్య నుండి రిప్లై రాకపోవడంతో ల్యాప్టాప్ పక్కన పడేసి బాడీ స్ట్రెచ్ చేసుకుంటూ బాల్కనీ నుండి రూంలోకి వెళ్లాడు ఆకాష్. బెడ్ మీద అటువైపు తిరిగి ముడుచుకుని పడుకున్న ఐశ్వర్యని చూసి ఈ టైంలో పడుకుందేంటి అనుకుంటూ బెడ్ ఎక్కి ఐషు అని పిలుస్తూ ఐశ్వర్య భుజం గట్టిగా తట్టాడు ఆకాష్. సెకండ్స్లో ఆకాష్ చెయ్యి విసిరేసిన ఐశ్వర్య మేల్కునే ఉందని తెలియడంతో ఫోర్స్డ్గా ఐశ్వర్యను తన వైపుకు తిప్పుకుని శ్రీమతి గారు అలిగారా అని అల్లరిగా అన్నాడు ఆకాష్. పిల్లోలో ముఖం దాస్తూ కళ్ళు చెవులు గట్టిగా మూసుకుంది ఐశ్వర్య. వామ్మో, ఇంత మొండిదాని వింటే బాబు నువ్వు. గత కొద్ది రోజులుగా ఐశ్వర్యలో కనిపిస్తున్న షేడ్స్కి అవాక్కవుతూ అనుకున్నాడు ఆకాష్. హాఫ్ అన్ అవర్ ఐశ్వర్యాన్ని బ్రతిమాలి బామాలి బుజ్జగించి ఎట్టకేలకు ఆకాశే బెండవడంతో లేడిపిల్లలా చెంగున లేచి కూర్చుంది ఐశ్వర్య. అప్పటి వరకు డ్రామా చేస్తుందని కోపంతో ఐశ్వర్య చేయి పట్టి లాగడంతో అతని బలానికి ఆకాష్ని అంటుకుంది ఐశ్వర్య. ఫేస్ మీద నాట్యం చేస్తున్న ముంగురులను చెవి వెనుక పెడుతూ ఎక్కువ ఆలోచించకు ఐషు, చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అన్నీ చెప్తాను అని ప్రేమగా చెప్పాడు ఆకాష్. ఆకాష్ చేస్తున్న వర్క్ గురించి, వాళ్ళుంటున్న పవిత్ర మ్యాన్షన్స్ గురించి ఎన్నో డౌట్స్ రైజ్ అవుతున్నా ఆకాష్ మీద నమ్మకంతో ఇంతవరకు అతన్నేమీ అడగలేదు ఐశ్వర్య. బట్ తన మనసులో ఆలోచనల్ని పసిగట్టి ముందుగానే క్లారిటీ ఇస్తున్న ఆకాష్ ప్రేమకి పొంగిపోతూ అతని నుదుటిపై పెదవులు నిలిపింది. ఆ ముద్దులో I trust you అని చెప్తున్నట్టుగా అనిపిస్తుంటే ఐశ్వర్య నడుం మడతను మెల్లగా సవరించాడు ఆకాష్. ఒళ్ళు జల్లు మనడంతో జస్ట్ 5 minutes Akash, ready అయ్యొస్తాను అని అదిరిపడుతున్న మనసుని కంట్రోల్ చేసుకుంటూ రూంలోకి పారిపోయింది ఐశ్వర్య. వెళ్తున్న ఐశ్వర్యని చూస్తూ బెడ్ మీద వెలకెల్లా పడిపోయాడు ఆకాష్. ఓన్లీ పవిత్ర మ్యాన్షన్స్ లోనే ఉంటున్న ఐశ్వర్య బోర్ ఫీల్ అవుతుందని అర్థమవడంతో ఐశ్వర్యతో ఎక్కువ టైం స్పెండ్ చేసేలా ఆ రోజుకి తన మీటింగ్స్ అన్నీ పోస్ట్పోన్ చేశాడు ఆకాష్. ఐశ్వర్య రెడీ అవ్వగానే ఇద్దరు వెళ్లి కారెక్కారు. కార్ పవిత్ర మ్యాన్షన్స్ దాటి రోడ్డు మీద పరుగులు పెట్టగానే పంజరం నుండి రిలీజ్ అయిన ఫీలింగ్ వస్తుంది ఆకాష్ అని హ్యాపీగా నవ్వింది ఐశ్వర్య. ఆ మాట ఆకాష్ మనసుని సూటిగా తగలడంతో సైలెంట్ అయిపోయాడు. ఆకాష్ కార్ ఒక పెద్ద మాల్ ముందు ఆగగానే ఆకాష్ మూవీకి వెళ్దామా అని అడిగింది ఐశ్వర్య. చేతుకున్న వాచ్లో టైం చూసి 1 అవర్లో ఫస్ట్ షో ఉండడంతో ఫస్ట్ షాపింగ్, ఆ నెక్స్ట్ టైం ఉంటే చూద్దాం అని ఆకాష్ అనడంతో మూతి తిప్పేసి కార్ దిగింది ఐశ్వర్య. ఆకాష్ కార్ పార్క్ చేసి వచ్చి సెల్లార్లోని లిఫ్ట్ దగ్గర వెయిట్ చేస్తున్న ఐశ్వర్య చేయి పట్టుకుని పిల్లర్ చాటుకు లాగేశాడు. భయంతో అరవబోయిన ఐశ్వర్య ఆకాష్ని చూసి అతని గుండెలపై బాధేస్తూ ఇడియట్, బుద్ధుందా నీకు అని గట్టిగా అరిచింది. ఐశ్వర్యాని పిల్లర్కి అదిమిపెట్టి ఏంటో ఈ మధ్య కొత్తగా వింతగా బిహేవ్ చేస్తున్నా అని హస్కీగా అడిగాడు ఆకాష్. ఆకాష్ అంత దగ్గరగా ఉండడం వల్ల పెరిగిన గుండె వేగాన్ని అదుపు చేసుకుంటూ నేనేం చేశాను అంటూ ముద్దుగా కళ్ళను మాత్రమే పైకెత్తి చూస్తూ అడిగింది ఐశ్వర్య.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.